కొబ్బరి నూనెతో కోటి లాభాలున్నాయని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అవును, కొబ్బరి నూనెతో చేసిన వంటకాలు రుచికరంగా ఉండడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె ద్వారా నూట ఇరవై క్యాలరీలు, పది గ్రాముల కొవ్వు లభిస్తుంది. ఆలివ్ నూనె, పొద్దుతిరుగుడు గింజలు, ఆవ నూనె ద్వారా లభించే వాటికి ఇది సమానం. కొబ్బరి నూనె వాడటం ద్వారా శరీరంలో కొవ్వు శాతం పెరిగే అవకాశం చాలా తక్కువ. కొబ్బరి నూనె నుంచి ఎనభై నుంచి తొంభై శాతం హార్ట్ హెల్దీ సాచురేటెడ్ ఫ్యాట్ లభిస్తుంది. ఇది గుండె పనితీరుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరోవైపు ఈ నూనె యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ గానూ పనిచేస్తుంది. దీనివల్ల శరీరంపై సూక్ష్మజీవుల దాడిని తట్టుకోవచ్చు.
కోకోనట్ ఆయిల్ని ఎక్కువగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం అనేది కీటో డయట్ లేదా వెరీ లో కార్బోహైడ్రేట్ డయట్ నుంచి స్టార్ట్ అయింది. సో ఇది జనరల్ ఇట్లాంటి కీటో డయట్స్.